ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా పొద్దున్న టీవీ ఆన్ చేసినా, పేపర్ తీసుకున్నా 4 సంవత్సరాల ఆడపాప నుంచి 60 సంవత్సరాలు ముసలావిడ దాకా కూడా రక్షణ లేకుండా పోయింది ఈరోజు. ఎందువల్ల అంటే దాంట్లో కొంతమంది మానవ మృగాలు, అంటే మగోళ్ళు అందరూ అని చెప్పట్లేదు నేను, దాంట్లో కొంతమంది మానవ మృగాల వల్ల మనకి జన్మనిచ్చినటువంటి తల్లి కానీ, మనకి అమ్మ తల్లిగా, చెల్లిగా, భార్యగా, స్నేహితురాలుగా ఇన్ని విధాలుగా తోడ్పడుతున్నటువంటి మనం మహిళల పట్ల గౌరవం ఎలా ఉండాలి, మనం తల్లిగా ఆదరిస్తే ఈ సృష్టికి మూలకర్త, ఈ సమాజంలో గుర్తింపు ఎక్కడుంది అనేది ఒక పాట ద్వారా మీకోసం. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా. సకల చరాచర జీవ జాతులలో కొలువు తీరిన నీ రూపం, నీ చనుబాలుతో అనురాగం పంచే కమ్మదనం నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. వంటిలో సత్తువ వత్తిగ చేసి నెత్తుటి చుక్కలు చమురుగబోసి, వంటిలో సత్తువ వత్తిగ చేసి నెత్తుటి చుక్కలు చమురుగబోసి, పసిబిడ్డలోన ప్రాణ దీపాన్ని వెలిగించబూనినావే, నీ ఉసురు వెళ్ళిపోతున్నగాని. యముని గుమ్మానికి ఎదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మ, వడి చేరిన బిడ్డ ఎదను ముద్దాడుతూ బిగబట్టి నూపిరొక్కసారి కనురెప్పలల్ల కన్నీరుల జార, కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిచనే అమ్మా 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 అమ్మా. ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించే శక్తి, తను అణువణువు నొప్పులతో భరించేటి ఓ మాతృమూర్తి. నీ పుత్తిళ్ళలో చిరునవ్వుల చూసి 9 నెలల బాధను మరచి అమ్మా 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 అమ్మా. గోల చేసిన అమ్మా, గోల చేసిన, గోల చేసిన గోముగ ముద్దాడినవే అమ్మ, గోరు ముద్దలు తినిపించి నన్ను బుజ్జగించినావమ్మా. అల్లరి మాని అలిగితే నీవు అల్లాడినవే అమ్మా, నా గుండెల పైన పచ్చోమని జోల పాడినావమ్మా. లేరమ్మని కన్న గొప్ప వాళ్ళు భువిలోనా, లేరమ్మని కన్న గొప్ప వాళ్ళు భువిలోనా, లేరమ్మని కన్న గొప్ప వాళ్ళు ఇలలోనా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, ఈ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా, ఈ మానవ చిరునామా, ఈ మానవ చిరునామా. Thank you.